Hi అండి, welcome back to our channel itlu me ishwarya. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఇది థర్స్డే వ్లాగ్ అనమాట. సో మార్నింగే రైస్ పెట్టేశాను. ఏంటి లంచ్ బాక్స్ పెడుతున్నానని మీకు డౌట్ వచ్చింది కదా, చూస్తూ ఉండండి, మీకే అర్థమవుతుంది. ఎందుకు కూడా చెప్తాను. ఇంక ఇవాళ బ్రేక్ఫాస్ట్ అయితే పులిహోర చేస్తున్నాను అనమాట. ఆల్రెడీ చింతపండు ఉడకపెట్టుకున్నది ఉంది, ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాను. ఇంకా దానికోసం రైస్ పెట్టేసుకున్నాను. ఇంకా పులిహోరలో కావాల్సినవన్నీ కట్ చేసుకుని పెట్టుకున్నాను. ఇదే అనమాట చింతపండు, సరిపోతుంది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కే కాబట్టి. సో ఇంకా మార్నింగే రైస్ పెట్టేశాను. ఇంకా పిల్లలకి పాలు కాచేసాను. నా కోసం కూడా టీ పెట్టేసుకున్నాను అనమాట. తర్వాత రైస్ ఉడికిపోయింది, చల్లారి పెట్టేసుకుని తాలింపు కూడా వేసేసుకుంటున్నాను. ఇంకా పసుపు అయితే నేను ఈ తాలింపులోనే వేసుకుంటాను, చింతపండులో కానీ రైస్లో కానీ వేసుకున్నాను అనమాట. సో ఆయిల్లో పసుపు ఫ్రై అయితే కనుక మంచిగా స్మెల్ వస్తుంది, బాగుంటుంది. సో అందుకే నేను ఆయిల్లోనే పసుపు వేసుకుని ఫ్రై చేసుకుంటాను. ఇంకా తాలింపు అంతా అయిపోయిన తర్వాత ఆల్రెడీ రైస్ చల్లారి పెట్టేసుకున్నాను. చల్లారిపోయిన తర్వాత తాలింపు కూడా వేసేసుకుని చింతపండు పులుసు కూడా వేసుకుని బాగా మిక్స్ చేసేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఐషుకి బాక్స్ అయితే ప్యాక్ చేస్తున్నాను. అంటే హాఫ్ డే స్కూల్ కదా, బాక్స్ ఎందుకని మీరు అనుకోవచ్చు. నేను ఏమైందంటే ఇంటికి వచ్చేటప్పటికి 2:30 అయిపోయింది. వీళ్ళ బస్సులో పాప లేట్గా వచ్చిందంట. సో 2:30 అయిపోయింది అనమాట ఇంటికి వచ్చేటప్పటికి. వచ్చి రాగానే పాపం ఎంత ఆకలేసేసిందంటే వెంటనే ఫుడ్ పెట్టించుకుని తినేసింది అనమాట. చాలా ఆకలేసేసింది, అస్సలు ఉండలేకపోయినని చెప్పింది. నాకే ఏదోలా అనిపించింది అనమాట. సో అందుకనే ఇంకా ఒకవేళ లేట్ అయినా అవ్వకపోయినా కానీ ఇంకా బాక్స్ అయితే పెట్టేద్దామని డిసైడ్ చేసుకున్నాను. అందులోనే నిన్న చిప్స్ ప్యాకెట్ పట్టుకుని వెళ్ళిందనమాట. సో చాలా గట్టిగా ఆకలేసింది పాపం అనిపించింది. ఇంకా లంచ్ బాక్స్ అయితే ప్యాక్ చేసాను, బ్యాగ్లో పెట్టేసుకుంటుంది అనమాట. ఐషు కూడా రెడీ అయిపోయింది. ఇంక ఇప్పుడు వచ్చేసి ఐలైనర్ తెచ్చుకుందనమాట. మా ఐషుకి ఐలైనర్ అంటే చాలా పిచ్చి. నేనైతే అసలు ఐలైనర్ వేసుకోలేదు ఎప్పుడు, నాకు వేయడం కూడా సరిగ్గా రాదు. సో మా ఐషు కోసం ఇప్పుడు లైట్ లైట్గా ప్రాక్టీస్ చేసి నేర్చుకుంటున్నాను అనమాట, ఐలైనర్ ఎలా వేయాలి అని చెప్పేసి. సో చూడండి ఎలా వేసానో, మంచిగానే వచ్చింది అనుకుంటున్నాను. లైట్గా వేసాను అనమాట, డార్క్గా వేయకుండానే. సో అదే చూపిస్తున్నాను ఇక్కడ మీకు. నాకైతే అంత సరిగ్గా రాదు ఐలైనర్ అది వేయడం, నేను ఎప్పుడు యూస్ చేయను కాబట్టి. ఇంకా ఐషు రెడీ అయిపోయింది, హెయిర్ కూడా కోమ్ చేసేసాను. మీరు అబ్జర్వ్ చేస్తే కనుక ఇందాక ఒక టీ షర్ట్లో ఉంది, ఇప్పుడు ఒక టీ షర్ట్లో ఉందన్నమాట. కొంచెం పులిహోర తిన్నది, ఆ పులిహోర ఏం చేసిందంటే టీ షర్ట్ మీద వేసుకుంది. వేసుకుంటే ఇంక ఎల్లో కలర్లో అంటిపోయింది అనమాట. అంటిపోతే ఇంకా మళ్ళీ టీ షర్ట్ అది చేంజ్ చేసుకునేటప్పటికి బస్ అయితే లోపలికి వెళ్ళిపోతుంది. సో ఇంక ఇక్కడైతే వెయిట్ చేస్తామన్నమాట. మళ్ళీ అక్కడ పిల్లల్ని ఎక్కించుకుని ఇంకా వెనక్కి వస్తుంది. వచ్చిన తర్వాత ఐషుని బస్ ఎక్కించేసి నేనైతే ఇంటికి వచ్చేసాను. ఇప్పుడు లంచ్ కోసం ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇవాళ పప్పు మామిడికాయ చేస్తున్నాను. ఆల్రెడీ రైస్ పెట్టేశాను మళ్ళీని. ఈ మామిడికాయ అయితే చాలా పుల్లగా ఉంది, సో హాఫే కట్ చేసేస్తాను అనమాట. నేను అటు వ్లాగ్లో మా హస్బెండ్ ఊరు వెళ్ళారని చెప్పాను కదా, వస్తూ వస్తూ మా చిన్నోడికి ఒక టాయ్ తీసుకొచ్చారు. ఇంకా మా ఐషుకి ఏం తీసుకోవాలో అర్థం కాలేదంట. సో అందుకని చిన్న చిన్న క్లిప్స్ తీసుకుని వచ్చారనమాట, హెయిర్కి పెట్టుకుంటుందని చెప్పేసి. ఇంకా మా చిన్నోడికి తెచ్చిన టాయ్ ఇదే అనమాట. అస్సలు వదిలిపెట్టట్లేదు, తెగాడేసుకుంటున్నాడు దీంతో. మా చిన్నప్పుడు కూడా మేము తీర్థానికి వెళ్ళేటప్పుడు ఈ టాయ్ కొనుక్కునేవాళ్ళం అనమాట, మేము కూడా ఆడేవాళ్ళం దీంతో. సో మీలో ఎంతమందికి టాయ్ తెలుసా కామెంట్ చేయండి.
పప్పుని ఏం చేశానంటే ఫస్ట్ క్లీన్ చేసుకుని ఒక అరగంట సేపు నానబెట్టుకున్నాను. బేసిక్గా మనకి కందిపప్పు ఈ మధ్యన అరగట్లేదు చాలామందికి, నాకు కూడా ప్రాబ్లం ఉందన్నమాట. మనం కుక్ చేసుకునే ముందర ఒక అరగంట సేపు వాటర్లో నానబెట్టుకుంటే కొంచెం డైజెషన్ ఫాస్ట్గా అవుతుంది. సో ఈ టిప్ ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే ఒకసారి ట్రై చేసి చూడండి. నేనైతే ఇలానే ఫస్ట్ ఒక అరగంట సేపు పప్పుని నీట్గా క్లీన్ చేసేసుకుని వాటర్లో సోక్ చేసుకుని అప్పుడు కుక్ చేసుకుంటున్నాను అనమాట. ఇలా అయితే కొంచెం బాగానే అనిపిస్తుంది. మామిడికాయని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని ఇంకా పప్పులో వేసేసుకుని కుక్కర్ అయితే స్టవ్ మీద పెట్టేసుకున్నాను. మా కిందన ఏం జరుగుతుందంటే ఇంటీరియర్ వర్క్ జరుగుతుందన్నమాట మా కింద ఫ్లాట్లోని. సో వీడియోస్ తీసుకోవడానికి అవ్వట్లేదు, వీడియోస్ తీసేటప్పుడు మాట్లాడడానికి అవ్వట్లేదు, వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కూడా అవ్వట్లేదు అనమాట. మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా ఇంటీరియర్ వర్క్ జరుగుతూనే ఉంటుంది. అందుకని నైట్ టైమే చేసుకోవాల్సి వస్తుందన్నమాట వీడియో ఎడిటింగ్ అదంతా కూడాని. అసలు కింద ఫ్లాట్లో నాకు తెలిసిన అంకుల్ ఆంటీ ఉండేవాళ్ళు, వాళ్ళు ఎవ్రీడే వాకింగ్కి వెళ్ళేవాళ్ళు అనమాట. ఇంకా ఐషుని నేను స్కూల్ బస్ ఎక్కించేసి ఇంటికి వచ్చేటప్పుడు వాళ్ళు నేను కలిసి వచ్చేవాళ్ళము. వాళ్ళు వాకింగ్ కంప్లీట్ చేసుకుని వచ్చేవాళ్ళు, ఇంకా లిఫ్ట్లో కలిసి వచ్చేవాళ్ళము. ఈ మధ్య నాకు కనిపించట్లేదేంటి అనుకుంటున్నాను, అసలు వాళ్ళు ఖాళీ చేసి వెళ్ళిపోయినట్టున్నారు. అందుకే ఆ ఫ్లాట్లో ఇంటీరియర్ వర్క్ జరుగుతుంది. వాళ్ళు మలయాళీస్ అనమాట, చాలా మంచోళ్ళు. ఇంకా ఆంటీ వాళ్ళ బ్రదర్ అయితే కాకినాడలోనే పోర్ట్లో వర్క్ చేస్తారంట, అది కూడా చెప్పారనమాట. కాకినాడ కూడా ఒక 2 టైమ్స్ వచ్చాం మేము అని చెప్పేసి చెప్పారు. చాలా బాగా మాట్లాడేవారు అనమాట. ఈ ఫ్లాట్లోకి వచ్చి మేము 2 ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది. 1 ఇయర్ కంప్లీట్ అయిన తర్వాత 10% రెంట్ ఇంక్రీజ్ అయిందనమాట. సో ఇప్పుడు 2 ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది కాబట్టి ఇంకొక 10% రెంట్ అయితే ఇంక్రీజ్ అవుతుంది. కానీ మా ఓనర్ అయితే ఇక్కడ ఉండరనమాట, ఒరిస్సాలో ఉంటారు. ఆయన చాలా మంచి ఆయన. ఓనర్ మంచిగా ఉంటే మనం రెంట్ ఇంక్రీజ్ అయినా కానీ ప్రాబ్లం ఏమి ఉండదు. కానీ ఓనర్ టార్చర్ పెడుతూ ఉంటే మాత్రం చాలా కష్టం అనమాట. అలాంటివి మేము 2 చోట్ల ఫేస్ చేసాము. ఒకటేమో వైజాగ్లోని, ఇంకొకటేమో హైదరాబాద్లో అనమాట. మిగిలిన రిమైనింగ్ మేము ఎక్కడైతే రెంట్కున్నామో ఆ ఓనర్స్ అందరూ కూడా చాలా మంచివాళ్ళు. మేమైతే ఫస్ట్ మురళీనగర్ వైజాగ్లో ఉండేవాళ్ళము. ఆ ఆంటీ చాలా మంచి ఆవిడ అనమాట. సో ఇంకా దాని తర్వాత గాజువాక షిఫ్ట్ అయిన తర్వాత అక్కడ ఒక ఇండివిజువల్ హౌస్ కిందన రెంట్కి తీసుకుని ఉన్నాము. మేము కింద ఉండేవాళ్ళం కాబట్టి కిందన క్లీన్ చేయాల్సిన రెస్పాన్సిబిలిటీ మాదే. సో మేము మురళీనగర్లో ఉండేటప్పుడు కూడా కిందనంతా బయట గేట్ బయట క్లీన్ చేయాల్సిన దానికి ఒక పని మనిషిని పెడితే ఆంటీ మేము షేర్ చేసుకునేవాళ్ళం అనమాట. సో మంచిగానే అనిపించేది. ఇంకా గాజువాక షిఫ్ట్ అయిన తర్వాత ఈ ఆంటీ ఏంటంటే మొత్తం మా ఇంటి ముందే కాకుండా వాళ్ళు కార్ పార్క్ చేసుకుంటారు, బైక్స్ పార్క్ చేసుకుంటారు, ఆ ప్లేస్ అంతా కూడా మమ్మల్నే క్లీన్ చేయమని చెప్పేవారు అనమాట. సో మేమే డబ్బులు ఇచ్చి ఇంకా ఒక పని మనిషిని అయితే పెట్టుకున్నాము మొత్తం క్లీన్ చేయడానికి, గేట్ బయట క్లీన్ చేయడానికి, ముగ్గులు వేయడానికి అంతా కూడాని. వాళ్ళ కార్ పార్క్ చేసుకునే ప్లేస్లో కూడా మమ్మల్నే క్లీన్ చేయమని చెప్పేవారు. ఇంకా మేమేం మాట్లాడకుండా ఒక మనిషిని పెట్టుకొని క్లీన్ చేయించేవాళ్ళము. సో అలా ఉంటూ ఉండేదన్నమాట. మేము మా కిందన పక్క పోర్షన్లో ఇంకొకరు రెంట్కు ఉండేవాళ్ళు. పక్క పోర్షన్ అంటే ఓన్లీ 2 రూమ్సే అనమాట, చిన్నది.
సో వాళ్ళకి మాకు ఆంటీ వాళ్ళకి కూడా పైన ఇండివిజువల్గా వాటర్ ట్యాంక్స్ ఉండేవి. ఎవరికి కావాలంటే వాళ్ళు ప్లగ్ వాళ్ళ మీటర్కి చేంజ్ చేసుకుని మోటార్ ఆన్ చేసుకుంటే పైన ఆంటీ ట్యాంక్లోకి అది ట్యాప్ ఉంటుంది కదా, దాన్ని షిఫ్ట్ చేసేవారు అనమాట. సో అలా ట్యాంక్ అయితే నిండేది. ఇంకా మున్సిపల్ వాటర్ వచ్చేవి. నేనైతే పట్టుకునేదాన్ని కాదు, కానీ మా పక్క ఆవిడ పట్టుకునేది. ఇంకా ఆంటీ కూడా పైనుంచి వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్ నుంచి మోసుకుంటూ వెళ్ళిపోయేది అనమాట వాటర్. పాప ఆవిడ పట్టుకుంటుంది కదా అని కూడా అనుకునేది కాదు ఆవిడ. ఇంకా అలా ఉండేది కదా. సో మొక్కలు చాలా మొక్కలు ఉండేవి అనమాట. మా వైపే ఉండేవి మొక్కలన్నీ కూడాని. సో వాటికి వాటర్ వేయడానికి ఏం చేసేవారంటే మా ట్యాప్ నుంచి వాటర్ పట్టేసి మొక్కలకంతా వాటర్ వేసేసుకునేవారు ఆంటీ. కాకపోతే మేము ఇంకా ఏం మాట్లాడేవాళ్ళం కాదనమాట. ఎందుకు అని చెప్పేసి ఒక గోళం ఉండేదన్నమాట. ఆ గోళంలోకి మున్సిపల్ వాటర్ వస్తే దాన్ని నిండా ఫిల్ చేసేవారు రోజుని. అది క్లీన్ చేసేవారు కాదు, ఏం చేసేవారు కాదు. మొక్కలు ఎక్కువగా ఉండడం వల్ల దోమలు ఎక్కువగా వచ్చేసి, మేము కింద ఉండేవాళ్ళం కాబట్టి. సో ఐషుకి ఏమైందంటే ఫీవర్ వచ్చేసింది అనమాట, డెంగ్యూ ఫీవర్ అది కూడా. ఇంకా హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాము. ఒక 1 వీక్ టు 10 డేస్ ఉన్నామన్నమాట హాస్పిటల్లోని. ఉండి డిశ్చార్జ్ అయ్యి వచ్చిన తర్వాత హౌస్ మారిపోదాము అనుకున్నాము. కాకపోతే ఆంటీ ఏమో వచ్చి 5 మంత్స్ అవుతుంది, అలా ఎలా మారిపోతారు, వెంట వెంటనే టెనెంట్స్ మారిపోతే మళ్ళీ హౌస్ బాగాలేదని నేమ్ వచ్చేస్తుంది అది ఇది అని అన్నారు. సో ఈ లోపల ఏమైందంటే జీవీఎంసీ వాళ్ళు వచ్చారనమాట ఒకరోజు. ఎందుకంటే మేము హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాం కదా డెంగ్యూ ఫీవర్ అని చెప్పేసి వాళ్ళు జీవీఎంసీ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళు వచ్చారు. అంటే డెంగ్యూ మస్కిటోస్ ఉంటాయి కదా, అవి ఉన్నాయా లేదా అని చెక్ చేయడానికి అనమాట. సో వస్తే ఒక గోళం నిండా వాటర్ ఫిల్ చేసేవారు కదా ఆంటీ. ఆ గోళం అడిగిన మొత్తం మస్కిటోస్ అన్నీ గుడ్లు పెట్టేసి ఉన్నాయన్నమాట. సో అవన్నీ మంచిగా తీసి చూపించారు అందరికీ కూడాని. సో ఆ స్ట్రీట్లో ఉన్న వాళ్ళందరికీ అర్థమైపోయింది అనమాట, ఆ గోళంలోనే డెంగ్యూ మస్కిటోస్ ఉండడం వల్ల పాపకి ఫీవర్ వచ్చేసింది, వీళ్ళు 1 వీక్ హాస్పిటల్లో అలా అడ్మిట్ అవ్వాల్సి వచ్చిందని చెప్పేసి అందరికీ అర్థమైపోయింది. మాకు ఒక మంచి రీజన్ దొరికిందనమాట. సో మేమైతే ఆంటీకి చెప్పేసాము వెకేట్ చేసేస్తామని. ఇంకొక మాట కూడా మాట్లాడలేదు ఆంటీ. మేమైతే వెకేట్ చేసేసి థర్డ్ ఫ్లోర్కి వెళ్ళిపోయామన్నమాట ఒక అపార్ట్మెంట్లోని. అక్కడైతే చాలా బాగుండేది. ఆ ఓనర్ కూడా మంచి ఆయనే. ఒక 1.5 ఇయర్ ఉండిన తర్వాత ఆ ఓనర్కి ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు. సో వాళ్ళ అమ్మాయి ఈ ఫ్లాట్లోకి వచ్చేస్తుందని చెప్తే ఇంకా ఖాళీ చేయాల్సి వచ్చిందనమాట ఆ ఫ్లాట్ అయితే. ఇంకా వైజాగ్లోని ఇంకొక ఫ్లాట్ రెంట్కి తీసుకుని ఉన్నాము. ఆ ఓనర్ కూడా చాలా మంచి ఆయన అనమాట. సో ఇంకా వైజాగ్లో అయితే ఓన్లీ ఒక్క ఓనర్తోనే మాకు ఇలా ప్రాబ్లం అయ్యింది. మిగిలిన వాళ్ళందరూ చాలా మంచోళ్ళే. తర్వాత ఇప్పుడు హైదరాబాద్ అనమాట. హైదరాబాద్లో కూడా సేమ్ అనమాట, ఇండివిజువల్ హౌస్ కిందన, పైనేమో ఓనర్ ఉండేవాళ్ళు. ఇక్కడ ఏంటంటే మస్కిటోస్ ప్రాబ్లం కాదు, వాటర్ ప్రాబ్లం అనమాట. సో మార్నింగ్ 8:30 9 ఆ టైం దాకా ఇచ్చేవారు ఆంటీ. మళ్ళీ ఈవినింగ్ 4 o'clock దాకా వాటర్ వదిలేవారు కాదనమాట. మార్నింగే వచ్చినప్పుడే వాషింగ్ మిషన్ పెట్టుకుని బట్టలు వేసుకున్నా, లేదంటే పెద్ద టబ్ ఒకటి తీసుకున్నాము, వెళ్ళి వెళ్ళంగానే ఆ టబ్ నిండా ఫిల్ చేసుకుని పెట్టుకునేవాళ్ళం అనమాట. ఇంకా మళ్ళీ ఈవినింగ్ దాకా వాటర్ ఇచ్చేవారు కాదు. మళ్ళీ నైట్ 9:30 ఆ టైంకి అయితే ఆపేసేవారు అనమాట. చాలా ఏడిపించేసేవారు వాటర్ ఇవ్వడానికి అయితే. ఫస్ట్ టైము వాటర్ అంత ప్రాబ్లం ఫేస్ చేయడం మేమైతే చాలా చిరాకు వచ్చేసేది అనమాట. దట్టు అప్పుడు మా చిన్నోడు కడుపులో ఉన్నాడు, నేనేమో ప్రెగ్నెంట్ అనమాట.
మేము వైజాగ్ నుంచి హైదరాబాద్కి అప్పుడే షిఫ్ట్ అయ్యాము. వైజాగ్ నుంచి మా హస్బెండ్ హైదరాబాద్ వెళ్ళి ఇంకా చాలా ఇల్లులు చూసి ఇంకేది దొరకట్లేదని చెప్పేసి ఇదైతే ఫైనలైజ్ చేసుకుని అడ్వాన్స్ ఇచ్చి వచ్చేసారనమాట. వచ్చిన తర్వాత చూసి నాకు నిజంగానే మైండ్ బ్లాక్ అయిపోయింది. హౌస్ని చూసి ఎలా ఇచ్చారా బాబు అడ్వాన్స్ అనుకున్నాను. దానికి తోడు ఏంటంటే వాటర్ ప్రాబ్లము. వాటర్ వదలమని చెప్పినా కూడా ఒక 5 మినిట్స్ వదిలేసి మళ్ళీ కట్టేసేవారు ఆంటీ. ఇంకా నాకు చిరాకు వచ్చి అస్సలు అడిగేదాన్ని కాదు, వాటర్ ఎప్పుడు వస్తే అప్పుడే ఎలా యూస్ చేసుకునేదాన్ని. ఇంకా మా హస్బెండ్ ఇదంతా చూసి పాపం చాలా ఫీల్ అయ్యేవారు అనమాట. ఎందుకంటే నేను అప్పుడు ప్రెగ్నెంట్ అని కూడా కదా, సో అందుకనే. తర్వాత May 17th delivery అయిపోయింది నాకు, మా చిన్నోడు పుట్టేశాడు. ఇంకా డెలివరీ అయిన తర్వాత ఒక 4 days 5 days హాస్పిటల్లో ఉండి డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వచ్చేసిన తర్వాత కరెక్ట్గా 10 days ఉన్నామంతే. 11th day మేము ఇల్లు అయితే వెకెట్ చేసి వెళ్ళిపోయామన్నమాట. రీజన్ అడిగినా కానీ వాటర్ ప్రాబ్లం ఉంది, మాకు అస్సలు అవ్వట్లేదు, ఇంకా చిన్నపిల్లోడితో ఇంకా అసలే అవ్వదని చెప్పేసి ఇంకా మా హస్బెండ్ అయితే గట్టిగానే చెప్పేశారనమాట. ఇంకా మొహమాటం ఏం లేకుండానే. మేము 2 months advance కట్టాము. సో అడ్వాన్స్ కూడా రిటర్న్ ఇవ్వనని చెప్పారనమాట ఆంటీ. ఇవ్వకపోయినా పర్లేదు, మేము హౌస్ అయితే వెకెట్ చేసి వెళ్ళిపోతామని చెప్పేశారు మా హస్బెండ్. తర్వాత ఒక అపార్ట్మెంట్లో ఫ్లాట్ తీసుకుని ఉన్నాము. అప్పుడు డిసైడ్ చేసుకున్నాం అనమాట, ఒకవేళ మళ్ళీ ఇల్లు కానీ మారాల్సి వస్తే కనుక ఇండివిజువల్ హౌస్ జోలికి అస్సలు వెళ్ళకూడదు, ఒక అపార్ట్మెంట్లో ఏదైనా ఫ్లాట్ తీసుకుని ఉండాలి తప్ప అని చెప్పేసి అప్పుడే డిసైడ్ చేసుకున్నాం అనమాట. రెంటెడ్ హౌసెస్లో ఉండే వాళ్ళకి ఇన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయన్నమాట. అది కూడా ఓనర్ పక్కనే ఉంటే ఇంకా దారుణంగా ఉంటుంది పరిస్థితి. బయట అంతా క్లీన్ చేయాలి, తుడిచి ముగ్గులు వేయాలి, అదంతా కూడా పర్లేదన్నమాట, మనిషిని పెట్టైనా చేయించుకోవచ్చు. కానీ వాటర్ ఇవ్వకపోవడం అనేది చాలా పెద్ద ప్రాబ్లము. మా మ్యారేజ్ అయినప్పటి నుంచి ఓన్లీ ఈ 2 ఓనర్స్తోనే మాకు ప్రాబ్లం అయింది తప్ప, అది కూడా మేము గొడవ పెట్టుకుని అదేం కాదు. ఒకటేమో వాటర్ ప్రాబ్లం వల్ల, ఇంకొకటేమో మస్కిటోస్ ఎక్కువగా ఉండడం వల్ల అనమాట. ఈ 2 ఓనర్స్ తప్పితే మిగిలిన ఓనర్స్ అందరూ కూడా మాకు చాలా మంచి వాళ్ళు దొరికారు. ఇప్పుడు మేము ఉంటున్న హౌస్ ఓనర్ కూడా చాలా మంచి ఆయన అనమాట. నాకైతే అసలు యాక్చువల్గా ఈ ఫ్లాట్లోకి వచ్చిన కొత్తలో అస్సలు నచ్చేది కాదు, ఇక్కడ ఉండాలనిపించేది కాదు. సో వేరే ఇంటికి షిఫ్ట్ అయిపోదామని గొడవ పెట్టేదాన్ని, ఎందుకంటే మా బాల్కనీస్ లోపలికి ఉంటాయి, సో ఇంకా ఎవరో కనిపించరనమాట. అందుకనే తర్వాత తర్వాత నాకు అలవాటు అయిపోయింది. సో నాకు ఇక్కడ ఉండడమే చాలా ఇష్టం అనమాట. ఇప్పుడు నాకు కిందన బోల్డంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు. పిల్లలిద్దరిని ఆడుకోవడానికి తీసుకెళ్తాను కదా, అక్కడ బోల్డంతమంది పరిచయం అయ్యారు. వాళ్ళందరూ నాకు ఫ్రెండ్స్ అనమాట. చాలా బాగా ముచ్చట్లు పెట్టుకుంటూ అందరూ కూడాని. ఇంకా నా ఫ్రెండ్స్లో అయితే మలయాళీస్, తమిళ్ళు, కన్నడ అన్ని లాంగ్వేజ్ల వాళ్ళు ఉన్నారనమాట. అందరూ కూడా చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. నేను పడుకునే ముందు ఫేస్ ప్యాక్ పెట్టుకున్నాను, నీమ్ ఫేస్ ప్యాక్ ఇది, ట్యాన్ మంచిగా రిమూవ్ చేస్తుంది. ఇక్కడితో అయితే వ్లాగ్ ఎండ్ అయిపోతుంది. ఎలా ఉందో కామెంట్ చేయండి. వ్లాగ్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివ్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching. Take care. Bye.